నమస్తే, నేను ప్రశాంత్. భారత్ పాకిస్తాన్ యుద్ధం ఇంకా కొనసాగుతుందనే చెప్పాలి. ఈ క్రమంలో మరి పాకిస్తాన్ ప్రధానమంత్రి పరిస్థితి ఎలా ఉంది, అదేవిధంగా మన ప్రధాని మంత్రి మోదీ గారికి కూడా చాలా వార్నింగ్లు అయితే వస్తున్నాయి పాకిస్తాన్ నుండి. మరి మోదీ గారు కూడా ఎలా రెస్పాండ్ అవుతున్నారు అనే విషయాలు అయితే తెలుసుకుందాం. దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ జగదేవ్ గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే.
సార్, ప్రస్తుతం మరి ఈ యుద్ధంలో పాకిస్తాన్ పరిస్థితి ఎలా ఉంది, పాకిస్తాన్ ప్రధానమంత్రి పరిస్థితి ఎలా ఉంది, అదేవిధంగా మరి మన మోదీ గారు కూడా ఇప్పుడు ఎలా రెస్పాండ్ అవుతున్నారు?
పాకిస్తాన్ పరిస్థితి ఏంటనేది చెప్పనవసరం లేదు. ఎందుకంటే ముందే దీనస్థితిలో ఉంది, వాడికి వీడికి అప్పులు అడుక్కుంటూ బతుకుతుంది, తిండికే తికానా లేదంటే పైగా ఈ బీరాలు పోవడము, మేమేం తక్కువ కాదని చెప్పి బిల్డప్ ఇవ్వడం చేస్తున్నారు. ఇదిలా ఉంటే ఒకవైపు బలూచిస్తానులు, అటువైపు నుంచి ఆఫ్ఘనిస్తాన్ నుంచి కొంతమంది వేర్పాటువాదులు, తర్వాత ఇటు భారత్, ఆ రెండుని ఎదుర్కోలేకే వాళ్ళు చితకలు పడుతున్నారు. భారత్ని ఏం ఎదుర్కొంటారండి? ఇప్పుడు బలూచిస్తాన్ వాళ్ళు కూడా ఇండైరెక్ట్గా ట్వీట్లు పెడుతున్నారు, మాకు ఒక్క మిసైల్ ఇవ్వండి వీళ్ళు మొత్తం లేపేస్తాం, భారత్కి జై కొడుతున్నారు వాళ్ళు.
అవును.
ఇలాంటి పరిస్థితుల్లో అక్కడ ప్రభుత్వం నడిపించే ఎవరికైనా కత్తి మీద సాము. అసలు వాళ్ళు ప్రభుత్వం నడిపించేది అంటే అసలు పాకిస్తాన్లో ప్రభుత్వం నడిపించేది మిలిటరీయే మ్యాక్సిమం. అంటే మిలిటరీ వాళ్ళు తీవ్రవాదులు కలిసి బతికే ఏకైక సమాజం ఏదైనా ఉందంటే అది పాకిస్తానే. వీళ్ళు వెళ్ళి ట్రైనింగ్ ఇస్తుంటారు తీవ్రవాద సంస్థలకి. నిన్న మొన్న వీడియో కూడా రిలీజ్ చేసి చూసారుగా, చిన్న పిల్లలు వాళ్ళు ఏకే ఫార్టీ సెవెన్ కూడా వాడి వాడి భుజం ఏమో ఇలా కొడితే కొడుతున్నప్పుడు రివర్స్.
అవును.
తర్వాత మహిళలకు కూడా ట్రైనింగ్ ఇస్తారు. అంటే ఎంతమందిని వాళ్ళ మనసు మార్చేసి కంపు చేసేస్తున్నారో చూడండి. పోనీ ఏమైనా బాగుపడ్డారా? తిరిగి చనిపోతే దేవుడి దగ్గరికి వెళ్ళాడని చెప్పి బిల్డప్ ఇస్తున్నారు. వీడు వెళ్ళొచ్చు కదా, ఎవడైతే పెద్ద ట్రైనింగ్ ఇస్తున్నాడో వాడే వెళ్ళొచ్చు కదా, వాడు వెళ్ళడు, ముందు తోస్తూ వీడు వెనక్కి వెళ్తూ ఉంటాడు. సో ఇట్లాంటి పరిస్థితుల్లో అక్కడ షహబాజ్ ఎవరైతే మన ప్రధా మన అంటారు పాకిస్తాను ప్రధాని ఉన్నాడో ఆడు పెద్ద బేరాలు పలికాడు, మేము ఎదుర్కొంటాం, ధీటుగా ఎదుర్కొంటాం, మాకేం తక్కువ లేదు, మాకు సైన్యం ఉంది, అది ఇదని. మొన్న రెండు రోజుల కిందట వచ్చిన వార్తల్లో అసలు ఎక్కడ సైలెంట్ అయిపోయాడు అన్నాడు. నెక్స్ట్ డే వచ్చిన వార్తల్లో ఆయన కూడా బంకర్లోకి వెళ్ళి తలదాచుకున్నాడని విన్నాం. ఆ తర్వాత ఒక అక్కడ సైనిక అధికారి జనరల్ కూడా ఒక అండర్ గ్రౌండ్లోకి వెళ్ళి తలదాచుకున్నాడని చెప్పారు. అంటే లాహోరు, కరాచీ, ఇస్లామాబాద్ వీటన్నిటి మీద మన వాళ్ళు డ్రోన్స్తో అటాక్స్ చేసేస్తుంటే వాళ్ళ రాడార్ వ్యవస్థ సరిగ్గా లేకపోవడం వల్ల మనవన్నీ లోపలికి వెళ్ళిపోయి మట్టుపెట్టి వచ్చేస్తున్నాయి సైలెంట్గా. ఈ దెబ్బకి దావూద్ ఇబ్రహీం లాంటి డాన్లు కూడా దేశం వదిలి పారిపోయారు, రాత్రి రాత్రి ఎక్కడికి వెళ్ళిపోయారో తెలియదు. సో ప్రధాని ఇంకేం చేస్తాడు, పెద్ద మొన్న పార్ల వాళ్ళ పార్లమెంట్లో పెద్ద స్టేట్మెంట్ ఇచ్చాడంట, అసలు మన వైఫల్యం కాదు, వాళ్ళు ఏం చేయలేకపోతున్నారు అంటే, మరి వాళ్ళే మన డ్రో వాళ్ళ డ్రోన్స్ వచ్చి మనల్ని అందరినీ మట్టు పెట్టాయి కదా, మరి మీరేం చేస్తున్నారు, మీ రక్షణ వ్యవస్థ ఏం చేస్తుందంటే అది టెక్నికల్ ఇష్యూ, మీకు చెప్పిన అర్థం కాదు అన్నాడంట. అంటే చేతకాని మాటలు ఇవన్నీ. సో వెంటనే ప్రతిపక్షంలో ఉన్న ఇవి ఇమ్రాన్ ఖాన్ లాంటి పార్టీ వాళ్ళు ఉన్నారు కదా, ఆ పార్టీలో ఉన్న ఎంపీలు ఏమన్నారు, అసలు మా పాకిస్తాన్ జవాన్లు వీర సైనికులు, వాళ్ళు సింహాలు లాంటి వాళ్ళు, అటువంటి సింహాలకి నక్క ఒక సైనికు అదే అధిపతిగా ఉన్నాడు అంటే ప్రధానమంత్రి ఎంత ఇండైరెక్ట్గా నక్కతో పోల్చారు. మరోవైపు ఆ ఇమ్రాన్ ఖాన్ ఏదైతే జైల్లో ఉన్నాడో ఆయన ఆయన విడిపించాలని చెప్పి ఆ పార్టీ వాళ్ళు రోడ్డెక్కి ధర్నాలు చేస్తున్నారు. ఇలా ఉంటుంటే శాంతి భద్రతల ఇష్యూ మీద మిలిటరీ వాళ్ళని కాపలా కాస్తుంటే ఒకవైపు బలూచిస్తాన్ వచ్చి అక్కడ ఉన్న మిలిటరీ వాళ్ళని రోజుకు నలుగురిని ఐదుగురిని పాపం లేపేస్తున్నాడు. మిలిటరీ వాళ్ళు ఇటు ఫైట్ ఫైట్ చేస్తారా, అటు ఫైట్ చేస్తారా, అటు ఫైట్ ఫైట్ చేస్తారా, అది పరిస్థితి. పైగా వీళ్ళు పెంచి పోషించే తీవ్రవాదం ఏదుందో వాళ్ళు మోదీ తల తీసుకొస్తాం, మోదీ తల తెచ్చిన వాడికి ఎంత, ఎట్లాగా ఎలా చేస్తారు? మొన్న ఎవరో ఒక మహిళ సెనేటర్ ఆవిడేమంటుంది, మరలా రామజన్మభూమిలో మసీదు కడతాం, మా మిలిటరీ వాళ్ళదే మొదటి ఇటుక అని చెప్పి చెప్పి ఎందుకు వచ్చిన ప్రగల్భాలు? ఇప్పుడు ఆవిడ ఎక్కడ ఉందంటే ఎక్కడో విదేశాలకు పారిపోయిందట అప్పుడే. మరి అంత ధైర్యం ఉన్న వాళ్ళు పాకిస్తాన్లో ఉండొచ్చు కదా.
అంటే ఇదే క్రమంలో ఆమెతో పాటు ఇంకా చాలామంది మంత్రులు కూడా వాళ్ళ ఫ్యామిలీలు కూడా విదేశాలకు పారిపోయి అక్కడ సెటిల్ అయ్యారు అని చెప్పేసి వినిపిస్తూ ఉంది.
అవును అవును.
సో ఏంటి అది?
అంటే ఇప్పుడు వాళ్ళ పరిస్థితి ఏంటో వాళ్ళకి తెలుసు, వాళ్ళ స్టామినా ఏంటో వాళ్ళకి తెలుసు. ఎంతవరకు భారతదేశం మీద ఎన్ని ఉగ్రదాడులు జరిగినా మనం ఏం చేసాం, పోనీలే వాడు కర్మాడిపోతాడు, వాడిని పట్టుకోవడం, వాడిని అక్కడికక్కడ మట్టు పెట్టడం భద్రతా బలగాలు, లేదా వాడిని పట్టుకొని జైల్లో పెట్టి దానికి ఒక స్పెషల్ కోర్టు పెట్టి వాడి కింద ఒక ముప్పై కోట్లు నలభై కోట్లు ఖర్చు పెట్టి లాస్ట్లో ఉరిశిక్ష విధించి అది వాళ్ళకి ఇంటిమేట్ చేసి అయ్యో తప్పు కదా పాపం, వాడు ఊచకోత కోసేవచ్చు పాపం కదంట.
అవును. <chuckles>
తాజ్ హోటల్ ఘటనలో ఎంతమంది చనిపోయారు? వెయ్యి మందికి పైగా చనిపోయారు కదా, అధికారంగా అనధికారంగా కలిపి.
అవును.
మరి ఏం చేశారు ఆ కసబ్ గాడిని, అజ్మల్ కసబ్ గాడిని సుమారుగా ఒక మూడు నెలలు రెండు నెలలు జైల్లో పెట్టి ఆడి ఫుల్గా మేపి, ఆడ ఆఖరికి రాఖీ అంటే ఏంటి, నాకు కూడా రాఖీ కట్టుకోవాలనుంది, హోలీ జరుపుకోవాలనుంది, నాకు కూడా హైదరాబాద్ బిర్యానీ స్పెషల్ అంటే తినాలనుంది అని చెప్పి ఆడు తెప్పించుకుంటే వాడి కింద అప్పట్లో పెద్ద సెన్సేషన్ ఏంటంటే అరవై ఏడు కోట్ల రూపాయలు ఖర్చు అయింది ఒక్క కసబ్ గాడికి. అంటే చూడండి, అంత ఖర్చు పెట్టి ఆ ఎదవల్ని పెంచి పోషించి ఎక్కడికక్కడ లేపేయడమే. సో ఇప్పుడేం చేశారు, ఎప్పుడైతే పుల్వామా దాడి జరిగిన తర్వాత సర్జికల్ స్ట్రైక్ స్టార్ట్ చేశారు. ఇప్పుడు బాబు ఇంకా క్యాండిల్ పట్టుకొని ర్యాలీలు, మౌన వ్రతాలు, తర్వాత జెండా పట్టుకొని దేశమంతా తిరగడాలు ఇవి కాదు. మన వైపు దాడి చేస్తే వాడు వెన్నులో వణుకు పుట్టాలి, అరే అనవసరంగా కెలుక్కున్నామురా అనిపించేలా చేయాలి. ఇంకోటి ఏంటంటే మనోళ్ళు చెప్పాను కదా, ప్రతిదానికి కూడా అయ్యో ఎందుకు అక్కడ కూడా ప్రజలు మనలాంటి ప్రజలే కదా అని ఆలోచిస్తారు. కానీ మొన్న ఒక టీవీ యాంకర్ మాట్లాడిందంటే ఇప్పుడు చూస్తే వాళ్ళు కూడా దుర్మార్గంగా ఆలోచిస్తున్నారు. వాళ్ళు కూడా సహజంగా ఎవరి దేశం వాళ్ళకు సపోర్ట్ చేసుకుంటారు. అక్కడ చనిపోయింది తీవ్రవాదులను తెలిసి కూడా మా దేశ పౌరులు చనిపోయారన్నట్టుగా ఆ టీవీ యాంకర్ లైవ్లో ఏడ్ చేస్తుంది. అంటే ప్రజలు కూడా సపోర్ట్ చేస్తున్నారు. ఇప్పుడు వాళ్ళ పరిస్థితి ఏముంది? సాధారణ పప్పు దినుసులు కూడా కొనుక్కోలేని పరిస్థితి, అప్పుల్లోకి వెళ్ళిపోయింది. ఆ చైనా వాడు ఏదో సాయం చేస్తానంటే వాడు తిరిగి అప్పిచ్చి ఎప్పుడు ఆడి ఇల్లు కబ్జా చేద్దామా అన్నట్టు చూస్తున్నాడు వాడు. సో ఇన్ని పరిస్థితుల నేపథ్యంలో వీళ్ళు ఇంకా మోదీ గారు తల తీసుకొచ్చిన వాడికి ఇంత ఇస్తాము, లేదంటే అయోధ్యలో మరలా బాబరీ మసీదు కడతాము, ఎందుకు వచ్చిన స్టేట్మెంట్లు? అంటే వాడికి నొప్పి తెలియదు, వాడు ఎలాగో యుద్ధరంగంలోకి దిగడు, సామాన్యుడు కదా పోతాడు. ఇప్పుడు ఉక్రెయిన్ ఉక్రెయిన్లో కూడా వాడు ఏం చేశాడు? ఆ అధ్యక్షుడు సేఫ్గా ఉన్నాడు బంకర్లో, ఆడు స్టైల్గా ఒక టీషర్ట్ వేసుకొని వాడు చుట్టూ సెక్యూరిటీ గార్డ్స్తో హ్యాపీగా ఉన్నాడు.
అవును.
మధ్యలో సైనికులు కదా, ఎంతమంది సైనికులు చనిపోయారు మొన్న రష్యా దాడికి. సో అంత పెద్ద ఢీకొట్టినప్పుడు ఒకసారి ఆలోచించాలి కదా మన స్థాయి. జనరల్గా మన దగ్గర కూడా ఒక సామెత ఉంది, కయ్యానికైనా వియ్యానికైనా సమూజ్యం ఉండాలని. వాడు ఏం అప్పుడు వాడు కొనుక్కున్న మిసైల్స్ కూడా ఆ చైనా ప్రొడక్ట్ లాంటివే. మన రాడార్ వ్యవస్థ ఏదైతే ఉందో అది సరిగ్గా పనిచేయలేకపోయిందంట, గతంలో కూడా పనిచేయలేదు. బయటికి మాత్రం బాహాటంగా బిల్డప్ ఇస్తున్నాడు మేకవన్న పులిలాగా. లోపల మాత్రం భయమే, బయటికి మాత్రం ప్రగల్భాలు పలుకుతున్నాడు. పోనీ ఆ చైనా వాడు ఇచ్చిన ప్రోడక్ట్ ఏం సరిగ్గా పనిచేస్తున్నాయంటే లేదు. ఆఖరికి అమెరికా వాడి దగ్గర కొనుక్కున్న ఎఫ్ సిక్స్టీన్ కూడా సరిగ్గా వర్కౌట్ అవ్వట్లేదంట. ఇప్పుడు అమెరికా వాడు మార్కెట్ కూడా డౌన్ అయిపోయినట్టేగా.
అవును.
ఇప్పుడు తెలిస్తే ఓహో వీళ్ళు పాకిస్తాన్లోకి అమ్మారు, వీళ్ళు ఇలా పనిచేసాయి అన్నట్టుగా అమెరికా మార్కెట్ కూడా డౌన్ అయిపోయింది. సో ఇట్లాంటి పరిస్థితుల్లో పాకిస్తాన్ని పాకిస్తాన్ ప్రజలు మనుగడే సాధ్యం కాని పరిస్థితుల్లో ప్రభుత్వం ఏం నడుపుతారు? మరోవైపు అందరూ దిగిపోవాలి, షాబా ప్రధానమంత్రి రాజీనామా చేయాలి, దిగిపోవాలి అంటున్నారు. అక్కడ అంటే మూర్ఖత్వం, వాళ్ళకి చదువు ఉండదు, ఎంతసేపు గలీజ్ పనులు, చంపుకోవడం చావడం ఇదే ఉంది. చిన్న పిల్లల్ని సహా ఏమార్చేసి చెడగొట్టేస్తున్నారు. ఆడవాళ్ళను కూడా ట్రైనింగ్ ఇచ్చి పంపుతున్నారంట. మరి ఇటు ఇలాంటి పరిస్థితుల్లో పాకిస్తాన్ తేరుకోగలదా? మరోవైపు ఐఎంఎఫ్కి అప్పు అడిగారు. అడిగితే నేను లక్కీగా ఏదో ఎనిమిది కోట్లు ఎంతో ఇచ్చినట్టున్నారు. అసలు ఇవ్వకూడదు, ఇచ్చినంత ఏం చేస్తున్నారు? ఈ యుద్ధానికి దీనికే తగలబెడుతున్నారు. పోనీ మళ్ళాగా పోనీ ఓన్ తీవ్రవాద సంస్థ మీద అటాక్ చేయగలుగుతున్నారా అంటే కసికి ఏం చేయలేక సామాన్య ప్రజల మీద, ఆక్రమిత కాశ్మీర్లో కానీ బార్డర్లో ఉండే వాళ్ళ మీద చేస్తున్నారు. దానివల్ల సామాన్య పౌరులు చనిపోతున్నారు. అంటే మరి అద తల తక్కువ వెధవులు వాళ్ళంతా, వాళ్ళకి ఎంత చెప్పినా అర్థం కాదు. దానివల్ల ఒక రకమైన పిచ్చిలో, ఒక వ్యామోహంలో పడిపోయి వాళ్ళు చెప్పిందే ఫాలో అయిపోవడం. ఇప్పుడు మొన్న కూడా ఎవరో ఏఎన్ఏ ఒక ఇది ఉంటుంది న్యూస్ ఛానల్, అంటే మామూలుగా the news agency correct చెప్పాలంటే.
అవును.
సో వాళ్ళు కూడా ఒక సర్వే చేస్తే తెలిసింది ఏంటంటే అక్కడ తిండికి లేని పరిస్థితుల్లో ఒక్కొక్కరు ఇబ్బంది పడుతుంటే అక్కడ మినిమం ఇన్ఫ్రాస్ట్రక్చర్ సరిగ్గా లేక, ఫుడ్ లేక, కనీసం పరిశుభ్రత కూడా లేకుండా ఉన్న అంత దే అవసాన స్థితిలో ఉంటే వీళ్ళకి ఎందుకు తొడగొట్టడాలు, మీసం మేలేయడాలు చెప్పండి. సో బాగా గట్టిగా అంటే ఎప్పటిలాగా క్యాండిల్తో ర్యాలీలు, జెండా పట్టుకొని వందనాలు చేయడాలు కాకుండా ఈసారి రీసెంట్గా కూడా ఇవాళ పొద్దున్నే ఒక ప్రెస్ మీట్ కూడా పెట్టింది ఆర్మీ వాళ్ళు. పెట్టి ఇకపై ఎక్కడ అటాక్ జరిగినా అది భారతదేశం మీద అటాక్ జరిగినట్టుగా ఫీల్ అవుతాం, వాళ్ళని ఉపేక్షించం అన్నట్టుగా ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. కామన్ స్టేట్మెంట్ ఇది. ప్రపంచంలో ఎక్కడ జరిగినా, ఒక భారతదేశంలోనే కాదు, అంటే ప్రపంచ దేశాలు కూడా మేము సపోర్ట్ చేస్తాం ఎక్కడ ఉగ్రవాదం జరిగినా అన్నట్టుగా చెప్పారు. నిజంగా చూద్దాం, మంచి బాగా అటాక్ ఇస్తున్నారు, వాళ్ళది తేరుకోవడం కూడా చాలా కష్టమే.
Thank you sir.